ఈశ్వరం సద్గురు సాయినాథం నమామీశ్వరం సద్గురు సాయినాథం.
ఆ మైక్ తీసుకోండి.
వేరే తీసుకోండి, వేరే తీసుకోండి.
ఏమైందమ్మా అది?
పర్వాలేదు.
ఇప్పుడు
రైట్.
ఒక రామభక్తుడైనటువంటి ఒక డాక్టర్ గారు
చేస్తే రాదులే.
ఏ విధంగా బాబాకి దగ్గరయ్యాడు అనేటటువంటి ఒక చిన్న విషయాన్ని మనం ప్రస్తావించుకుంటాం. ఒకరు షిరిడీకి వెళ్తున్నారు బాబా దగ్గరికి. వెళ్ళేటటువంటి క్రమంలో ఆయనకు తోడుగా ఆయన మిత్రుడైనటువంటి ఒక డాక్టర్ గారిని, రండి మనం షిరిడీకి వెళ్తాము అని చెప్పంటే, ఈ డాక్టర్ గారు ఏమన్నాడంటే, అయ్యా నేను రాను షిరిడీకి, ఆయన ముస్లిం అంట, నేను ఎందుకు వస్తాను, నేను రాను షిరిడీకి మటుకు నేను రాను అని చెప్పని ఆ మిత్రుడికి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత, అయ్యా నువ్వేం ఆడికి వచ్చినా కానీ నువ్వేం చేయబడలే, ఆయన దగ్గర కూడా రాబాకు, నువ్వు నాతో తోడుగా రా అని చెప్పి అంటూ జరిగింది. ఏందినా నేనేదో రాను అని చెప్పి అంటుంటే ఇతను ఈ విధంగా పిలుస్తున్నాడే, ఎట్లా ఇది అనేటటువంటి ఈ యొక్క
బయటకు పోవట్లేదు ఏదో
అనిశ్చితమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళాడు డాక్టర్ గారు. సరే అన్నాడు కదా, నువ్వేం రాబడలేదు, నువ్వేం చేయబడలేదు, నువ్వు నాకు తోడుగా రా, ట్రైన్లో హ్యాపీగా ఒక పిక్నిక్ మాదిరిగా
మనకి వాళ్ళు
వాయిస్ కూడా క్లియర్గా వస్తుంది.
పోదాం అనేటటువంటి ఐడియాతో
బాగుంది, స్పష్టంగా
నేను అందుకే
ఈ డాక్టర్ గారు వెళ్ళటం జరిగింది.
మంచి పని చేస్తుంది. కానీ ఇక్కడ ఈ ఇంటికి వాళ్ళు మంచి వాళ్ళు పాపం సహకరిస్తారు.
వెళ్ళారు, ట్రైన్ ఎక్కారు, షిరిడికి వెళ్ళారు.
వాళ్ళు చుట్టంలో వేస్తారు.
వెళ్ళిన తర్వాత
సర్లే, ఎట్లా ఒక నిమిషం జరిగింది.
ఆ యొక్క డాక్టర్ గారి స్నేహితుడు
జరిగింది నిజమే. మధ్యలో వచ్చారు.
బాబా గారి ద్వారకామాయికి వెళ్తున్నారు, మసీదు
పడ్డా
ఈపు
వెళ్తూ ఉండేటప్పుడు ఆయనే నువ్వు రా అని చెప్పని అన్న.
4 డేస్ అయింది. 4 డేస్ అయింది.
ఎవరిని? మన డాక్టర్ గారు, రామభక్తుడైనటువంటి డాక్టర్.
సోఫ్రామైసిన్ ఆయింట్మెంట్ ఉంటుంది, అది పెట్టుకో, దగ్గర పెట్టుకో.
అప్పుడు
సోఫ్రామైసిన్
ఇప్పుడు ఏం జరిగిందంటే చూడండి, బాబా యొక్క లీలలు.
సోఫ్రామైసిన్ ఆయింట్మెంట్ దగ్గర పెట్టుకో.
ఆయన పిలవకుండా ఆయన చూసేసి ఆయన రూమ్లో పోయి ఆయన వెళ్తూ ఉన్నాడు.
మా ఇద్దరు
వెళ్ళిన తర్వాత ఆయన అనగానే ఈయన
మా తలకే కరెక్ట్గా చెప్పు డైరెక్షన్.
ఇంక ఇంకా సంతోషం. మనకు కూడా మన బాబా బిడ్డలు ఎవరైనా చూస్తే మనకి ఎంత సంతోషంగా ఉంటుందో అంతకన్నా. ఆడ పోయి కూర్చున్నాడు ఆ మసీదులో. కూర్చోగానే ఏంటంటే అప్పుడు ఈయన